గా లాస్ట్ మంత్ ఫిఫ్టీన్త్ క్లోజ్ చేసుకున్నాం సార్ వాటర్. దాన్ని మన ట్వంటీ దాకా వచ్చేసింది మనకి. తర్వాత మనకి
రఘునాథ్ కమిషనర్ ఉన్నారా లైన్లో? ఎన్ని రోజులు వస్తాయి మీ నీళ్లు?
అంతలాగా అదే ప్రాబ్లం సార్.
వెంకటరత్నం, ఇప్పుడు ఇప్పుడు రఘునాథ్,
వాళ్ళు లేదంటే
సార్,
మీకు నీళ్ళు ఎప్పుడు కావాలి?
మనకు
డేస్ వరకు వచ్చే ట్యాంక్స్ నలభై ఉన్నాయి సార్. మిగతా అన్ని ఫుల్గా ఉన్నాయి సార్.
ఫుల్గా ఉంది.
ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ వస్తాయి సార్ ఇప్పుడు ఈ లీస్ట్ ఉన్న నలభై కూడా.
రూరల్లోను అర్బన్లోను చీరాలు కావచ్చు, రేపల్లె కావచ్చు, అండ్ రూరల్లో సమ్మర్ స్టోరేజ్లు, మండలాల్లో సర్ఫేస్ ఏమైతే ఉన్నాయో అన్నీ కూడా నింపేసుకోవాలి.
ఓకే ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది మనకి.
సో ఇప్పుడు ఈస్ట్కి ఈరోజు వదులుతారు కదా, సో మనకు కూడా ఇదే రోజు వదిలేయమనండి.
ఈరోజు వస్తారు సార్.
అనే లేదా ప్రాబబ్లీ రేపు వదిలితే మీరు ఇంజనీర్స్ చెప్పినట్టు మూడు రోజులు పడుతుంది. ఇవాళ పదహారా, ఒకవేళ పదిహేడు మార్నింగ్ వదిలినా పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తారీఖు కల్లా మనకు నీళ్ళు వస్తాయి. సో ఫస్ట్ రఘునాథ్ మీరే మీరు కంప్లీట్ మీ కుండలన్నీ నింపేయాలి. సో కంప్లీట్గా నింపేయండి. నింపితే ఇంక మళ్ళీ ఎన్ని రోజులు వస్తాయి?
వన్ మంత్ వస్తుంది.
ఓన్లీ వన్ మంత్ వస్తాయి. సో ఇరవయో తారీఖు నుంచి ఏప్రిల్ అంటే మే ఇరవై దాకా వస్తాయి.
అంటే మనకు ఇంకా టెన్ డేస్ వస్తారు కాబట్టి ముప్పై తారీఖు వరకు కాలం ఉంటుంది కాబట్టి ముప్పై తారీఖు నుంచి వన్ మంత్ వస్తుంది.
ఉంటుంది, వన్ మంత్ వస్తాయి. అంటే ఫుల్ అయితే ఒకసారి ఫిల్ అయితే ముప్పై రోజులే కదా.
అవును సార్.
సో మనం ఫిల్ ఎప్పుడు చేయబోతున్నాం? మీకు ట్వంటీ థర్డ్ ఏమో ఇప్పుడు ఇరవయో తారీఖు వస్తుంది, ఇరవై ఇరవై ఒకటి మీకు ఫిల్ అవుతుంది, మే ఇరవై ఇరవై ఒకటి వరకే వస్తాయి అంతే. ఆరుకి మామూలుగా కేరళకు వస్తాయంటే మనకు వచ్చేటప్పటికి జూన్ ఇరవై అలా అవుతుంది. అంటే ఇంకో దఫా కూడా మనకు కావాల్సి ఉంటుంది, తీసుకోవచ్చు మళ్ళీ కూడా. బట్ ఇప్పుడు మిమ్మల్ని ఎంతమందిని ఎందుకు పిలిచామంటే any M D O can tell is there any problem in any mandal అంటే మేము డిస్ట్రిక్ట్ అట్లే మీ ట్యాంక్ కూడా పూర్తిగా డ్రై అప్ అయిన డేట్ అని పెట్టుకోకుండా అది కూడా ఒక ఫైవ్ డేస్ బఫర్ పెట్టుకోండి, Before five days అని.
అలా sir.
అండ్ నీళ్లు కంటిన్యూషన్ ఫ్లో అక్కడికి రావడానికి ఒక ఫైవ్ డేస్ పెట్టుకోండి. ఈ టెన్ డేస్ బఫర్ పెట్టుకొని ఇన్ రైటింగ్లో ఇవ్వండి మీరు, నీళ్ళు ఎప్పటికి కావాలి, ఏ తేదీకి కావాలి అని.
Yes sir, sure sir.
So దాన్ని డీడబ్ల్యూఆర్కి పంపించండి. In turn D W R you please send to C E, me chief engineer పంపించండి. అండ్ నేను కూడా సాయి ప్రసాద్ సార్తో నేను కూడా మాట్లాడతాను.
పంపిస్తాను సార్.
దాని ప్రకారంగా ఎన్ఎస్పిలో మనం తీసుకుంటాం. నాకు వాట్సాప్లో చేయండి, నేను అది కూడా సార్ సార్తో మాట్లాడతాను. సో బై అండ్ లార్జ్ ఇప్పుడు ఎంపీడీ వాళ్ళని అందరిని అడిగాం కాబట్టి ఎవరు రైజ్ చేయట్లేదు కాబట్టి ఎక్కడ యాజ్ ఆఫ్ now problem లేదు. అండ్ డిస్ట్రిక్ట్ లెవెల్లో వస్తున్న రిపోర్ట్ ప్రకారం కూడా కూడా ఇప్పుడు as of now there is no problem. So బాపట్లకి నీళ్ళు కావాలి, అది అరేంజ్మెంట్ చేసుకుంటున్నాము. అండ్ మిగతా చోట్ల ఎన్ఎస్పిది కూడా అరేంజ్మెంట్ అవుతుంది.
ఎస్,
మీరు కన్సర్న్డ్ ముగ్గురు డిఎస్పీలకి మనకి ఎన్ని మన పోలీస్ సబ్ డివిజన్స్ మూడైనా మనకి ఈ మూడు సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్స్కి చెప్పండి.
అవును సార్.
అండ్ ఆర్డీఓలు, డిఆర్ఓ, మన తహసీల్దార్స్ అందరు కూడా లైన్లో ఉంటారు.
మీరు ఇప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఈ నీళ్లు ఏవైతే వదులుతున్నారో ఈ నీళ్లు క్రాప్స్ కోసం కాదు, పంటల కోసం కాదు, only for the drinking water.
Yes yes.
So ఏ రైతులు కూడా ఇదేదో మనకు నీళ్ళు వచ్చేసాయి మనం వీటిని మళ్ళించేద్దాం పంటలకు పెడదాం అనేది చేయకూడదు. అట్లానే వేస్ట్గా పొలాల మీదకి ఆ, కాలువలు, మీరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా పొరపాటున స్లూయిస్ని లిఫ్ట్ చేసి ఆడెవడు పట్టించుకోక అవి వేస్ట్గా పొలాల మీద పడిపోతున్నాయి అని అంటే that should be very highly irregularity and irresponsibility. కాబట్టి మీరు ఏం చేయాలంటే ప్రాపర్గా మీరు ముందు కాలువలన్నీ బంద్ చేసుకోవడం చేసుకోవాలి. దీనికి police department, revenue department, police side నుంచి మన మహిళా పోలీస్ కావచ్చు లేదా పోలీస్ కానిస్టేబుల్స్ని, హెడ్ కానిస్టేబుల్స్ని, అండ్ తహసీల్దార్స్ సైడ్ నుంచి విఆర్ఓలు, ఆర్ఐలని, ఇరిగేషన్ సైడ్ నుంచి మీ ఏఈలు లేదా అదర్ లోయర్ వర్క్ ఇన్స్పెక్టర్లు, సమ్ అదర్ ఆఫీసర్స్ని టీముల్లాగా పెట్టుకోండి. టీముల్లాగా పెట్టుకొని ఈ స్ట్రెచ్ నుంచి ఈ స్ట్రెచ్ వరకు వీళ్ళు, ఈ స్ట్రెచ్ నుంచి పలానా స్ట్రెచ్ వరకు వీళ్ళు అని చెప్పి ఆర్డీఓ సమక్షంలో ముగ్గురు ఆర్డీఓలు కూడా ఇరిగేషన్ ఇంజనీర్స్ని కాల్ఫర్ చేసుకోండి. మీ పోలీస్ ఎస్డిపిఓస్ని, ఇక్కడ అడిషనల్ ఎస్పీ గారు ఉన్నారు, he will give instructions to the all S D P Os. మీ ఎస్డిపిఓస్ని పిలుచుకోండి, ఇరిగేషన్ అథారిటీస్ని పిలుచుకోండి. మీరు ముగ్గురు కలిసి ఏ స్ట్రెచ్ నుంచి ఏ స్ట్రెచ్ వరకు ఒక ముగ్గురు కంప్రైజింగ్ త్రీ పీపుల్ ఉన్న team, one from irrigation, one from revenue and one from the police ఉండేటట్టు టీమ్స్ని వేసుకొని ఎక్కడా కూడా నీళ్లు వృధా కాకుండా, నీళ్లు ఎక్కడా కూడా అబ్యూజ్ కాకుండా, మిస్యూజ్ కాకుండా మీరు ప్రాపర్గా పెట్టుకోండి. దీంట్లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ రోల్ ఏంటంటే వాళ్ళు కండక్టింగ్ అంటే ప్రాపర్గా అన్ని క్లోజ్ చేసుకోవడం, ఇంటెండెడ్ ప్లేస్కి వెళ్ళడం అనేది వాళ్ళ పర్పస్ ఉంటుంది. పోలీస్ పర్పస్ ఏంటంటే ఎవరైనా కావాలని హై హ్యాండెడ్గా చేస్తుంటే వాళ్ళని కంట్రోల్ చేయడం అనేది ఉంటుంది. Revenue also do the same as like coordination ఉంటుంది ఇటు పోలీస్ అండ్ ఇరిగేషన్ అథారిటీస్ నుంచి. సో ఆ విధంగా చేసుకుంటూ ఎక్కడ మిస్యూజ్ కాకుండా చూసుకోండి. This instructions will be applicable both the canals, N S P right కెనాల్కి ఇదే ఉంటుంది అండ్ కేడబ్ల్యూడికి. కేడబ్ల్యూడికి ఇవాళ నుంచి నీళ్లు ఆ, లేదా రేపు మార్నింగ్ నుంచి నీళ్లు వదులుతారు. టూ త్రీ డేస్లో మన జిల్లాలోకి వస్తాయి, ఫిఫ్టీన్ డేస్ ఉంటాయి. అంటే ఆల్మోస్ట్ this is sixteenth ఈరోజు. సో మనకి నైన్టీన్త్కి అట్లా వచ్చినట్టయితే ట్వంటీ అండ్ మే ఫిఫ్త్ వరకు కూడా మనకు నీళ్లు కంటిన్యూగా ఉంటాయి. మే ఫిఫ్త్ వరకు మీరు ప్రొటెక్ట్ చేయాలి ఈ free flow and intended purpose.